హాయ్ అండి, ఇది నార్మల్ బ్లౌజ్ పీస్ అనమాట. లైనింగ్ బ్లౌజ్ కాదు. ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేశాను. వెనకాల ఇలాగా బార్డర్ తోటి కుచ్చు పెట్టి అది లేకుండా అటు ఇటు లేస్ అనేది వేసేసి థ్రెడ్స్ అనేది పెట్టాను అనమాట. చాలా సన్నగా ఉంటుంది అనమాట ఈ అమ్మాయి. అద్దినట్టు కుదిరింది అక్క అని చెప్పి మళ్ళీ ఒక రెండు బ్లౌజెస్ అయితే ఇచ్చింది. సో ఈ బ్లౌజ్ని అయితే రివర్స్ చేసేసి ఈ విధంగా వేస్తానండి. నేను ఏ బ్లౌజ్ అయినా ఇలానే ఆది బ్లౌజ్ కట్ చేస్తాను. ఇదైతే నేను ఒంటది ప్రకారం తీసుకొని కట్ చేసి కుట్టాను. అక్క ఇది బాగా సెట్ అయింది, మళ్ళీ దీని ప్రకారమే కుట్టు అని చెప్పి ఇచ్చిందనమాట. సో నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ తోటి టైలరింగ్లో సక్సెస్ అయ్యానని చెప్పాలి. ఎందుకంటే వచ్చిన కస్టమర్స్ మళ్ళీ ఎటు పోకుండా రిపీటెడ్గా వస్తున్నారు కాబట్టి. ఇప్పుడు దీన్ని ఈ ఈ నెక్ కొంచెం పావు ఇంచు యువతలకి మార్క్ చేసుకొని, హైట్ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేసుకొని, ఆర్మ్ హోల్ కూడా సేమ్ యాజ్ it is మనం కటింగ్ ఈ విధంగా ఉంటుంది కదండి, దాని ప్రకారం మార్క్ చేసేసుకోవటమే. ఇలాగా కటింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇలా మార్క్ చేసేసుకోవాలి, అంతేనండి. ఇంకా నెక్ కూడా సేమ్ యాజ్ it is ఇక్కడ ఎలా అయితే ఉందో అలానే ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి నెక్ కూడాను. ఇది రౌండ్ కాదు, అలానే కొంచెం స్క్వేర్ లాగా రౌండ్ ఉంటుంది అది కాదు, యూ షేప్ లాగా వస్తుంది అనమాట ఇది స్టిచ్ చేసిన తర్వాత. అలానే అడిగింది తన, నేను అలానే స్టిచ్ చేశాను ఈ బ్లౌజ్ అయితే. సో ఇప్పుడు ఇక్కడ ఖర్చులోకి కొంచెం క్లాత్ వెళ్తుంది కదా, అది ఒక దానికోసం కొంచెం ఉంచాను అనమాట. సేమ్ యాజ్ it is దాని ప్రకారం కట్ చేసేసుకోవటమే, గీసిన దాని ప్రకారమును. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జస్ట్ టెన్ మినిట్స్లో మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చేసుకోవచ్చు. రాని వాళ్ళైనా సరే, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ కటింగ్. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ అయిపోయినాక నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వేలో కట్ చేస్తారు. నేనైతే బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసేస్తాను, తర్వాత మిడిల్ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఈ పాప సన్నగానే ఉంది కాబట్టి ఈ ఫోర్ ఫోల్డ్స్ కరెక్ట్గా సరిపోతుంది ఖర్చులతో సహా. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏం యాడ్ చేయాల్సిన పని లేదు. నేను యాక్చువల్లీ కొంచెం బ్లౌజ్ పీసెస్ ఐరన్ చేసి కట్ చేస్తానండి. ఇది కొంచెం పర్వాలేదు, స్టిఫ్గానే ఉందని చెప్పి కట్ చేసేస్తున్నాను. కింద వైపు నాలుగు సమానంగా ఉన్నాయో లేదో చూస్తున్నాను అనమాట. ఇలాగ ఫస్ట్ రివర్స్ పెట్టేసేసుకొని ఈ నేను బ్లౌజ్ మొత్తం కటింగ్ అంత వరకు రివర్స్లోనే పెట్టి కట్ చేస్తాను. ఎందుకంటే మనకి పావించు అరించు ఎక్స్ట్రా అన్ని తీసుకుని అవసరం లేదు. యాజ్ it is ఇక్కడ ఎంతైతే కొలతలు ఉంటుందో ఖర్చులతో సహా మార్క్ చేసేస్తాను అనమాట.
ఈ విధంగా. ఇప్పుడు ఇటు సైడ్ ఆర్మ్ హోల్లో దీనికి పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు కిందకు ఉంటుంది కదా, ఇక్కడ ఏంటంటే ఫ్రంట్ వైపుకి నేను ఈ ఈ ఆదైతే పెట్టాను కాబట్టి లోతుతో సహా మనం డ్రా చేసేసేయచ్చు. లోతు మళ్ళీ పనిమాల కొలత తీసుకొని కట్ చేయాల్సిన పని లేదు. వాళ్ళు యాస్టీస్ స్టిచ్ చేయమని చెప్పారు కాబట్టి లోతు యాస్టీస్ ఫ్రంట్ పార్ట్ పెట్ వైపు పెట్టాం కాబట్టి దీని ప్రకారం కట్ చే గీసేసుకోవటమే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపు ఈ విధంగా పెట్టుకొని దీన్ని ఈ విధంగా పెట్టేసేసుకుంటే పైకి హ్యాండ్ ఎలాగో కర్వ్ ఉంటుందో నార్మల్ కర్వ్ అలా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి మీరు ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్ వైపు హ్యాండ్ అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా ఈజీ అనమాట హ్యాండ్ కటింగ్ అయితే. ఈ విధంగా అయితే చూడండి, నేను ఏ లోతు తీయకుండా యాస్టీస్ ఆది ప్రకారం హ్యాండ్ అయితే కర్వ్ అయితే తీసేసాను అనమాట. లోతు కానీ ఇదని ఇదైతే చూడండి హైట్ సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. హైట్ మళ్ళీ ఇక్కడ ఇటు సైడ్ గీయాలి కదా, ఇదనమాట గీసేది ఖర్చులతో సహా. అలానే స్టిచ్చింగ్ పాయింట్ కూడా దీని ప్రకారం కట్ చేసేస్తా గీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు కట్ చేసేయటమే. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. హ్యాండ్ కటింగ్ మీకు పర్ఫెక్ట్గా స్థితి లేకుండా అయితే వస్తుంది. ఆది బ్లౌజ్ ప్రకారమేను. ఈ విధంగా కట్ చేసేసేయటమే. నేను ఏమీ ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టి కట్ చేయట్లేదు, చాలా ఈజీగా సింపుల్గా ఎట్లా అయితే షూట్ చేశానో అలానే కట్ చేస్తున్నాను విత్ ఇన్ టెన్ మినిట్స్లోనండి. హ్యాండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట.
ఇప్పుడు మిడిల్ పార్ట్ అనమాట, ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీన్ని ఈ ఆర్మ్ హోల్ని ఇక్కడ స్ట్రైట్ పీస్ దగ్గరికి ఇలా వచ్చే విధంగా పెట్టుకోవాలి, అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం వీడియో కనిపించట్లేదు, మళ్ళీ కదిపాను పక్కకి జరిపాను. ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే క్రాస్ కటింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ ఒక టూ ఇంచెస్ ఇదిగోండి ఆర్మ్ హోల్ అనేది ఇలాగా స్ట్రైట్ పీస్కి ఈ విధంగా వచ్చేటట్టు అటు మూల ఇటు మూల ఉండేటట్టు పెట్టుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక టూ ఇంచెస్ ఉండేటట్టు పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం యాస్టీస్ దీని ప్రకారం గీసేసుకోవాలి. ఇక్కడ ఈ కొసకి ఈ షోల్డర్ అనేది వెళ్తుందనమాట. ఈ విధంగా వెళ్తే ఇలాగా మొత్తం కూడా దీని ప్రకారం గీసేసుకోవాలి. ఆర్మ్ హోలు, షోల్డరు అంతా కూడాను. ఫ్రంట్ నెక్ మటుకు ఆది బ్లౌజ్లో తీసుకోవాలన్నమాట. ఇంకా చుట్టూతూ కూడా బ్యాక్ పార్ట్ సహాయంతో మొత్తం గీసేసుకోవటమే. ఇదిగోండి ఇక్కడ కూడాను ఇక్కడ ఫ్రంట్ నెక్ దీని ప్రకారం ఆది బ్లౌజ్లో ఎంత అయితే ఉంటుందో అంత దీని ప్రకారం షో తీసుకోవాలన్నమాట. ఇలాగా రౌండ్ గీసుకోవాలి ఈ విధంగా అన్నమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది కొంచెం కొంతమందికి పైకే కావాలంటారండి, కొంతమందికి కొంచెం కిందకి కావాలంటారు. అంటే వాళ్ళ చాయిస్ని బట్టి ఇక్కడ ఉన్నదానికన్నా కొంచెం పైకి మార్చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చులోకి వెళ్తుంది కదా. ఇక్కడ పైకి మార్చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత బ్యాక్ పార్ట్కి సమానంగా గీసేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ ఈ ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర ఇక్కడ వరకు ఉంది కదా, దీనికి కొంచెం కిందకి మార్చేసుకోవాలి. కుచ్చులోకి ఖర్చులోకి అలానే ఫ్రంట్ పార్ట్కి డార్స్ అనేది వేస్తాం కదా ఉక్సు పట్టి కాజాపట్టి వైపు, దానికి కొంచెం క్లాత్ అనేది కిందకు ఉంచుకోవాలి. అలానే మెయిన్ డార్స్కి షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకొనేసి ఇలాగ కిందకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా అన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకి ఒక మార్క్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా ఉంది చూస్తున్నారు కదా. సో ఈ విధంగా ఇలాగ మార్క్ చేసేసుకోవాలి పైకి. అలానే నడుం వైపు కూడా కలిపేసుకోవాలి. ఇక్కడ లోతు తీసుకోవాలి ఆర్మ్ హోల్ అనేది ఫ్రంట్ పార్ట్ కదా. ఇక్కడ కొంచెం మనం అడ్జస్ట్మెంట్లు అనేది చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఇటు సైడ్ ఒక గీత ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. అలానే ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి ఇలా గీయటం అయితే అయిపోయింది. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చూ చూపిస్తున్నాను. ఫ్రంట్ నెక్ ఒక్క పావించు పైకి లోపలికి, అలానే షోల్డర్ దగ్గర ఒక్క పావించు కిందకి, అలానే ఇటు సైడ్ నడుం దగ్గర కూడా ఇదిగోండి ఈ విధంగా పావించు ఉండేటట్టు గీసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కొంచెం లోపలికి వెళ్ళిన క్లాత్ పట్టేసినట్టు ఉండదన్నమాట, పీక్కుపోయినట్టు ఉంటుంది కదా ఉక్సు ఉక్సులు కాజాలు పెట్టుకున్నప్పుడు, అలా ఉండదన్నమాట, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ నెక్ వైపు ఒక్క పావించి లోపలికి గీసాం కాబట్టి నెక్ లూజ్ అవ్వదు, అద్దినట్టు ఉంటుంది చెస్ట్కి. ఈ విధంగా దీని ప్రకారం కట్ చేసేసుకోవటమే మొత్తము కూడాను. నేను ఇక్కడ ఆర్మ్ హోల్ లోతు తీసాను, షోల్డర్ దగ్గర కొంచెం స్లోప్ తీసాను, ఫ్రంట్ నెక్ దగ్గర కొంచెం లోపలికి మార్క్ చేశాను అనమాట. ఈ పాయింట్స్ కనుక గుర్తుపెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టు వస్తుంది. ఇంకా హిప్ షేప్ బెల్ట్ ఇక్కడ ఫోర్ ఫోల్డ్స్ తోటి నేను కట్ చేసేస్తున్నాను. యాజ్ it is దీనికి పైన ఖర్చులు ఉంటాయి కదా, దాని ప్రకారం పెట్టేసుకోవాలి. కింద వైపు మటుకు ఖర్చుల్లో క్లాత్ వెళ్తుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టేసేసి యాజ్ it is దీని ప్రకారం కట్ చేసేసుకోవటమే. ఇంకా మిగిలిన క్లాత్లో మెడ ముక్కలు, అలానే ఉక్స్ పట్టి, కాజపట్టి, నడుం బెల్ట్ ఇవన్నీ కట్ చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే అర్థమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి వీడియో. Thank you.